మెజార్టీ భారతీయ జనతా పార్టీకి లేదు కదా, ఎందుకు మీరు అభ్యర్థిని పెట్టారు? ఇంతకుముందే రాజేందర్ గారు చెప్పినారు, ప్రజాస్వామ్యం పట్ల నమ్మకము, రాజ్యాంగం పట్ల నమ్మకం ఉన్నటువంటి పార్టీగా ఈ యొక్క జనసంఘ్ ప్రారంభమైనప్పుడు మొదటి పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు కూడా భారతీయ జనసంఘ్ సగం సీట్ల కన్నా ఎక్కువ కూడా ఆ రోజు పోటీ చేయడం జరిగింది. ఆ రోజు పోటీ చేసినప్పుడు కూడా చాలామంది తర్వాత కూడా మన శక్తి గురించి మాట్లాడినప్పుడు మనం ఎక్కడ వెనుకపోలే. ఆ విధంగా ప్రతి ఎలక్షన్లో ప్రజాస్వామ్యంగా జరుగుతున్నటువంటి ప్రతి దగ్గర కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా నిలబెట్టడం మనం చేస్తా ఉన్నాం. ఈ యొక్క లోకల్ అథారిటీస్ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో, హైదరాబాద్ నుంచి రిప్రజెంట్ చేయడానికి ఎమ్మెల్సీ అయితే ఉందో, హైదరాబాద్ ప్రజల యొక్క అభివృద్ధి, హైదరాబాద్ ప్రజల యొక్క యోగక్షేమాలు, హైదరాబాద్ ప్రజలకు మౌలిక వసతులు కల్పించడం కొరకు బానీగా కౌన్సిల్లో ఉండాలి అనే ఒక ప్రక్రియలో మనం అయితే పెట్టుకున్నామో, దానికి అయితే ఓటర్స్గా మనం ఉన్నామో, ఈ యొక్క ప్రజలను రిప్రజెంట్ చేసేటువంటి, హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి ప్రజలను రిప్రజెంట్ చేసేటువంటి ఒక ఓటర్స్గా మనం ఈ యొక్క అభ్యర్థిని మనం రేపు ఎన్నుకోబోతాం. కాబట్టి ఒకటే ఇంతకుముందు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో మిగతా రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఒక జాతీయ భావం కలిగినటువంటి మనం దేశ ఐక్యత గురించి, సమగ్రత గురించి, హిందూ ధర్మం గురించి, 140 కోట్ల జనాభా ఈ దేశంలో ఉన్నటువంటి అందరి గురించి ఆలోచించేటువంటి పార్టీగా మనం అయితే ఈరోజు ఉన్నామో శక్తివంతంగా ఒకవైపు, రెండో వైపు ఒక కుటుంబం ఆధారంగా ఒక మతోన్మాద శక్తిగా మతాన్ని ఆధారంగా పనిచేస్తున్నటువంటి ఒక రాజకీయ